నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Anathapindikudu గురించి కొన్ని విషయాలు చెప్పుకోవడం జరిగింది. ఆయన ఎన్నో దానాలు చేస్తూ ఉండేవాడు ఎంతోమంది అనాథలకి ఇంకా పేదవారికి. అందువలన అతన్ని అనాథ పిండికుడు అని పిలిచేవారు. ఒకసారి వాళ్ళ బావని కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏదో ఏర్పాట్లు చేస్తూ ఉంటారు తర్వాత రోజుకి. ఈ హడావుడి చూసి అనాథ పిండికుడు వాళ్ళ బావని అడుగుతాడు. అప్పుడు ఆయన బుద్ధుడి గురించి చెప్తాడు. అయితే బుద్ధ అనే పేరు వినగానే అనాథ పిండికుడి మనసులో ఎంతో సంతోషం కలిగింది. ఇంకా ఎలాగైనా బుద్ధుడిని కలవాలనుకుంటాడు. కానీ ఆ రోజు కలవడానికి రాత్రి అయిపోతుంది. అయినా కూడా అతడికి నిద్ర పట్టదు. బుద్ధుడిని కలవాలి కలవాలి అని ఆతృతతోటే ఆ రాత్రికి రాత్రే చీకట్లో అలాగే వెళ్ళిపోతాడు. తెల్లవారుజాముకి బుద్ధుడిని కలుస్తాడు. కలిసిన తర్వాత ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఎవరైతే వారి వారి పుణ్యపారమితలు సిద్ధంగా ఉన్నాయో వాళ్ళు ధర్మం గురించి కొంచెం విన్నా కానీ, బుద్ధుడి గురించి కొంచెం విన్నా కానీ, తెలిసినా కానీ దాని పట్ల ఎంతో ఆసక్తిని కనబరుస్తారు. వాళ్ళకి ఆ ధర్మంలో చాలా సంతోషం కలుగుతుంది. అదేవిధంగా ఈ అనాథ పిండికుడు కూడా బుద్ధ అనే పేరు వినగానే చాలా సంతోషం కలిగింది. ఇంకా బుద్ధుణ్ణి కలవాలని ఆలోచన వచ్చింది. మనసు ఆగలేక బుద్ధుణ్ణి కలవడానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. కలిశాడు. కలిసిన తర్వాత అనాథ పిండికుడు మంత్ర ముగ్ధుడైనట్లుగా భగవానుణ్ణి కన్నార్పకుండా చూస్తూ ఆయన సన్నిధిలో ఉండిపోయాడు. భగవానుడు తన కరుణా చిత్తంతో అతనిపై మైత్రిని కురిపిస్తూ ధర్మాభిషేకం చేస్తున్నాడు. ఇలా కొంతసేపు గడిచిన తర్వాత అనాథ పిండికుడు కుశల ప్రశ్నలు వేశాడు భగవానుడికి. భగవాన్, రాత్రి సుఖంగా నిద్రించారా అని. అప్పుడు భగవానుడు చిరునవ్వుతో అలా అమృత వాక్కులను కురిపించాడు. ఎవరైతే పరిపూర్ణంగా నిత్యమైన శాశ్వతమైన ధ్రువమైన ఈ నిర్వాణ అవస్థను సాక్షాత్కరించుకుంటాడు, ఆ అర్హంతుడు సరైన అర్థంలో బ్రాహ్మణుడు అనబడతాడు. అలాంటి పాపముక్తుడైన బ్రాహ్మణుడు సుఖంగా నిద్రపోతాడు. అతడు అన్ని దోషాల నుండి, కామ సంతాపాల నుండి ముక్తి పొంది శీతలీభూతుడై సుఖంగా నిద్రపోతాడు. అన్ని ఆసక్తులను దూరం చేసుకొని అన్ని వేళలా నిర్భయంగా నిద్రపోతాడు. చిత్తశాంతి వల్ల ఉపశాంతుడై అతడు సుఖంగా నిద్రపోతాడు అని ఈ గాథల్ని పలకడం జరుగుతుంది. అప్పుడు ఈ అనాథపిండికుడు ఇది విని ఆనందంతో పులకించిపోయాడు. చిత్తశాంతితో సుసంపన్నమైన వ్యక్తి నిజంగా బుద్ధుడవుతాడు. అంటే ఎవరి మనస్సు అయితే ఎప్పుడు శాంతంగా ఉంటుందో, ఎటువంటి సంస్కారాలు లేవో, అసంక అంటే తన మనసులో పూర్తిగా విసంకారగతం, ఎటువంటి సంకారాలు లేవు. సో అటువంటి వ్యక్తి బుద్ధుడు అన్నమాట. అర్హంతుడికి కూడా ఈ సంస్కారాలు ఉండవు. బట్ మామూలుగా ఎవరైతే వారి లోపల ఈ సంస్కారాలు అనేవి ఉండవో వాళ్ళు నిజంగా శాంతంగా ఉంటారు. బుద్ధుడైతేనే ఇలాంటి ధార్మిక సద్గుణాలను పొంది సద్ధర్మాన్ని ఉపదేశించగలుగుతాడు అని తలచి భగవానుని ఎదురుగా కూర్చొని ఆయన చిత్త శీతలాన్ని అనుభూతి చెందుతూ ధన్యుడయ్యాడు అనాథపిండికుడు. సద్ధర్మం వినడానికి అనాథపిండికుడి చిత్తం సిద్ధంగా ఉందని భగవానుడు గ్రహించి అతడికి ధర్మోపదేశం చేశాడు. క్రమక్రమంగా శుద్ధ ధర్మాన్ని ఆయనలో ప్రకాశవంతం చేశాడు. ధర్మం వినడానికి ఎదురుగా ఉన్నవాడు ఒక గృహస్థుడా, వ్యాపారి, ఇంకా అత్యంత ధనవంతుడు. ధన సంపాదనలో అంటే ఎప్పుడు ధన సంపాదనలో తన మునుకలై ఉండేవాడు. గృహస్థుడు ధర్మంగా ధనం సంపాదించడం దోషం కాదు. కానీ మోసం చేయడం, ఎవరి ముందైనా చేతులు చాపడం ఉచితం కాదు. ధనకాంక్షతో, అధిక ఆసక్తితో ధనార్జన చేస్తూ వ్యాపారం చేయకూడదు. అది గృహస్థుణ్ణి ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతిబంధకం అవుతుంది. కనుక అతడు తన ఆదాయంలో జనహితం కోసం దానం చేస్తూ ఆధ్యాత్మికంగా కూడా వెదగాలి. ఆ విషయాలను దృష్టిలో ఉంచుకొని భగవానుడు ఆ అనాథపిండికుడికి దానం యొక్క మహత్వాన్ని వివరించాడు. దాన్నే దాన కథ అంటాడు. దానం యొక్క గొప్పతనం గురించి భగవానుడు మొదట ధర్మోపదేశం చేసేటప్పుడు చెప్తాడు. దానం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది. ఇంకా దానం చేయడంతో పాటు శీల ధర్మపు అనివార్యమైన ఆవశ్యకతను కూడా తెలిపాడు. అంటే శీలాన్ని పాటించడం వల్ల కలిగే గొప్ప ఫలితాలు. గృహస్థుడై ఉంటే కనీసం 5 శీలాలను పాటించడానికి ప్రయత్నించాలి. ఏ ప్రాణిని మాటలతో కానీ శరీరంతో కానీ హింసించడం కానీ చంపడం కానీ చేయకూడదు. ఇవ్వని వస్తువు తీసుకోకూడదు, అంటే దొంగతనం చేయకూడదు. మూడోది వ్యభిచారం చేయకూడదు. నాలుగోది అబద్ధాలు చెప్పకూడదు. ఐదవది మత్తును కలిగించే పదార్థాలకి దూరంగా ఉండాలి. ఈ 5 విషయాలని కనీసం పాటించాలి. ఇంకా సమాధిని, ప్రజ్ఞను ఎలా భావితం చేసుకుని సుఖంగా ఎలా జీవించాలో భగవానుడు అనాథపిండికుడికి బోధించాడు. శీల, సమాధి, ప్రజ్ఞలను భావితం చేసుకోకుండా ఎంత దానం చేసినా దుఃఖ విముక్తులవ్వడం సాధ్యం కాదనే సత్యాన్ని తెలిపాడు. కొంతమంది ఇలా అనుకుంటారు, నేను దానం చేస్తూ ఉన్నాను, ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్నాను, నేను కూడా నిబ్బానాన్ని పొందుతానా అంటే అలా కాదు. దానం అన్నది మనకి ఒక సాధనంలాగా ఉపయోగపడుతుందే కానీ దానం వలన మీకు విముక్తి అనేది లభించదు. ఎప్పుడు విముక్తి లభిస్తుంది? ఈ దాన గుణంతో పాటు మిగిలిన పుణ్యపారమితలను కూడా పెంపొందించుకున్నప్పుడు. ఈ శీలాన్ని, సమాధిని, ప్రజ్ఞను, సహన గుణాన్ని, మైత్రిని, ఇంకా నిక్కమశీలాన్ని నిష్క్రమించడం, త్యాగం చేయడం. సో ఇలా 10 పారమితలు ఉన్నాయి. వాటన్నిటిని పరిపూర్ణం చేసుకున్నప్పుడే మీరు నిబ్బానాన్ని పొందగలుగుతారు. అయితే అనాథ పిండికుడికి శీలం ఆవశ్యకత తెలిసి వచ్చింది. అహాన్ని వదిలించుకునే ప్రజ్ఞ ఉదయించింది. అహం ఎంత వదిలితే, శీలం ఎంత పాటిస్తే అంతంత సుఖం ఉందని తెలిసింది. ఈ జన్మలోనే కాదు, మరణ అనంతరం కూడా సద్గతుల వల్ల సుఖం ఉందని తెలిసింది. తృష్ణను తృప్తిపరచడం అసాధ్యం కనుక అది తీరకపోవడం వల్ల మనసులో ఏర్పడే అసంతృప్తి, ద్వేషం, కోపం అన్నీ ఈ మనస్సుని అతలాకుతలం చేస్తాయని, ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ ధనం ఆర్జించినా అతడికి కూడా తృష్ణ వదలదని, ఆసక్తి వదిలితేనే దుఃఖాల నుండి విముక్తి లభిస్తుందని గ్రహించడానికి ఈ అనాథ పిండికుడికి ఎంతోసేపు పట్టలేదు. చాలా తక్కువ సమయంలోనే ధర్మాన్ని అర్థం చేసుకున్నాడు. ఈ తృష్ణను వదిలిపెడితేనే సుఖంగా ఉండగలుగుతాం. లేకపోతే కనుక ఆ తృష్ణ వెంటే దుఃఖం లభిస్తూ ఉంటుంది. మనకి రట్టపాల సూత్రాలో ఇలా చెప్తాడు. రట్టపాలుడి తండ్రి రట్టపాలుడు భిక్షువు అయిన తర్వాత ఇష్టం లేక అతడికి తన తల్లిదండ్రుల సంపద, ఇంకా తన తాత ముత్తాతల సంపద అంత వెండి బంగారం అంతా కుప్పలుగా పోయించి ఈ రట్టపాలుడితో అంటాడు, రట్టపాల, ఇది తండ్రి వైపుది, ఇది తల్లి వైపుది, నీకు కావాల్సినంత ధనం ఉంది, ఈ బంగారం అంతా ఉంది, నువ్వు ఇక్కడే గృహస్థ జీవితంలో ఉండి పుణ్యకార్యములు చేసుకుంటూ జీవించవచ్చు కదా అంటే, సరే నేను చెప్పినట్టు చేస్తారా అని రట్టపాలుడు అంటాడు. ఏమంటాడంటే ఆ తర్వాత ఈ వెండి బంగారాన్ని బండ్లలో ఎక్కించి అక్కడ ఉన్న గంగా నదిలో ముంచేయండి. ఎందుకంటే ఈ ధనం వల్లనే నానా రకాల శోకాలు కలుగుతాయి, పగ పెరుగుతుంది, తృష్ణ పెరుగుతుంది, దుఃఖం కలుగుతుంది. అందుకని వీటిని తీసుకెళ్ళి ఆ నదిలో పడేయండి. సో ధనం అన్నది జీవించడానికి కావాలి, అంతేగాని అదే జీవితమై పోకూడదన్నమాట. అదే జీవితం ఏంటంటే కనుక మనకి దుఃఖాన్ని మనమే కొని తెచ్చుకుంటున్నట్లు. ఇక్కడ విషయం ఏంటంటే మానవ జన్మ లభించడం చాలా కష్టం. ఆ మానవ జన్మ లభించినప్పుడు ధర్మం గురించి ఆలోచించి దాన్ని వినడం, అర్థం చేసుకొని పాటించడం ఇది ఇంకా చాలా కష్టమైన విషయం. అటువంటిది ధర్మం విన్నప్పుడు మన మనసులో అది అర్థమైంది, దాంతో సంతోషిస్తున్నాడంటే దాన్ని ఇంకా కొనసాగించడానికి ప్రయత్నించాలి. సో ఇప్పుడు ఏం చేస్తాంలే ఈ జన్మలో, ఆల్రెడీ మనం ఎంతో ఈ జీవితంలో మునిగిపోయాం కదా, ఇప్పుడు సడన్గా ఈ శీలాన్ని పాటించడం వల్ల ఏం మారిపోయేది ఉంది, ఈ దానం చేయడం వల్ల ఏం మారిపోయేది ఉంది, ధ్యానం చేయడం వల్ల ఏం మారిపోయేది ఉంది అనుకుంటే ఇంకా వాళ్ళు వెనకే పడుతూ ఉంటారు. అంటే ధర్మం విషయంలో ఈ ధర్మంలో ముందుకు వెళ్ళాలి అంటే ఒక్కొక్క అడుగు మనం ముందుకు వేయాలి. మొదట దాన గుణాన్ని పెంచుకోండి, తర్వాత శీల గుణాన్ని, తర్వాత ఈ త్యాగ గుణాన్ని పెంచుకోండి, తమ లోపల ప్రజ్ఞను మేల్కొల్పుకోండి. సో వీటిని శీలాన్ని, సమాధిని, ప్రజ్ఞను భావితం చేసుకోకుండా ఎంత దానం చేసినా దుఃఖ విముక్తులు అవ్వడం సాధ్యం కాదని భగవానుడు తెలుపుతాడనమాట. సో ఈ విషయం తొందరలోనే అనాథపిండికుడికి అర్థమైంది. అనాథపిండికుడి మనసు అంతర్ధర్మపు లోతులను అర్థం చేసుకోవడానికి అనుకూలంగా ఉందని తన పరచిత్త జ్ఞానంతో, బోధిచిత్తంతో భగవానుడు గ్రహించాడు. ఆ గృహస్థునికి లేదా ఒక ధనవంతునికి నేను అనే అహం మూలంగా సామాన్యంగా ఉండే కఠిన చిత్తం మెత్తబడింది. అతనిలో కామం, ద్వేషం అనే మలినాలు దూరమయ్యాయి. శారీరకమైన, మానసికమైన సోమరితనాలు, అజాగ్రత్తలు, ఉద్వేగం, ఇంకా క్షోభలు, సందేహాలు ఇలాంటి అడ్డంకులన్నీ తొలగిపోయాయి. అతని మనసు ఏకాగ్రమైంది, అచంచలమైంది.
చాపల్యరహితమైంది, శ్రద్ధాబద్ధమైంది, ప్రసన్నమైంది, ఇంకా నిర్మలమైంది. గంభీరమైన ధర్మాన్ని సరిగ్గా అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పొందింది. ఏ సమ్యక్ సంబుద్ధుడైనా సంబోధి పొందాలి అనుకునే వారికి ఏది బోధిస్తాడో భగవానుడు అనాథపిండికుడికి కూడా అదే బోధించాడు. మెల్లగా అతనికి ఆర్య అష్టాంగిక మార్గాన్ని ఇంకా 4 ఆర్య సత్యాల గురించి వివరించాడు. ఆర్య సత్యాల జ్ఞానం స్వయంగా అనుభూతి పొందనిదే ఎవరైనా సంబోధిని ఎలా ప్రాప్తించుకుంటారు? ఆ జ్ఞానాన్ని పొందుతూ పొందుతూ భవచక్రాన్ని దుర్బలం చేస్తూ చేస్తూ ఆశాంతం దాన్ని భగ్నం చేసి ఈ నిబ్బానాన్ని పొందగలిగితే ముక్తి శ్రోతలో పడతాడు. అంటే అతడు శ్రోతాపన్నుడయ్యాడు. ఆ తర్వాత మెల్లగా అర్హంతుడవుతాడు. భవబంధంలో పడ్డ దుఃఖితునికి స్వానుభూతి పరంగా బాగా తెలిసి వస్తుంది ఈ భవబంధం ఎంత భయానకమో, ఈ బంధానికి ఈ దుఃఖానికి కారణం తృష్ణే అని, ఆసక్తే అని తెలిసి వస్తుంది. ఈ తృష్ణే మృత్యువు తర్వాత కొత్త కొత్త జన్మలను తెప్పిస్తూ భవచక్రాన్ని సుదీర్ఘంగా నడిపిస్తూ ఉంటుంది. దీని నుండి బయటపడడానికి, దుఃఖం నుండి పూర్తిగా ముక్తుడవడానికి శీల సమాధి ప్రజ్ఞలను అంటే ఆర్య అష్టాంగిక మార్గాన్ని సాధన చేయవలసి ఉంటుంది. తద్వారా ముక్తి పొందగలుగుతాడు. ప్రతి సమ్యక్ సంబుద్ధుడు శీల సమాధి ప్రజ్ఞల సాధన ద్వారానే, వారి యొక్క పారమితలను పరిపూర్ణం చేసుకోవడం ద్వారానే తాము ముక్తులమయ్యామని తెలుసుకొని ఆ మార్గాన్ని ఎంతో కరుణతో ప్రజలకు పంచుతూ వచ్చారు. శీలపాలన చేస్తూ చిత్తాన్ని ఏకాగ్రం చేసుకొని తన లోపల మనశ్శరీరాలలో సహజంగా సాగిపోయే అనిత్య ధర్మాన్ని విపశ్యన చేస్తూ, అనాసక్తంగా చూస్తూ, సాక్షిగా చూస్తూ తన లోపల ఉన్న వికారాలను దూరం చేసుకోగలుగుతాడు. పూర్వజన్మలలో సంచితం చేసుకున్న కర్మ సంస్కారాలను ఈ విధంగా క్షయం చేసుకుంటూ నిరోధ అవస్థను, నిబ్బాన అవస్థను సాక్షాత్కారం చేసుకుంటాడు. భవచక్రంచే పీడింపబడే ఏ వ్యక్తి అయినా ఈ విధంగా బయటపడి దుఃఖ విముక్తుడవ్వాల్సి ఉంటుంది. దుఃఖితునికి ఇంతకన్నా కావాల్సిందేముంటుంది? దుఃఖం నుండి బయటపడటమే రోగికి కావాల్సింది. రోగం నుండి బయటపడటమే బందీ అయినా వానికి కావాల్సింది బంధం నుండి బయటపడటమే. ఆ బంధం నుండి, ఆ రోగం నుండి, ఆ దుఃఖం నుండి ముక్తం అవ్వడానికి కావాల్సిన సహాయాన్ని అందించే విషయమే ముఖ్యంగా అతనికి కావాల్సింది. కానీ సాంప్రదాయంగా వస్తున్న ఏవో కర్మకాండల్లో చిక్కుకున్న అటువంటి వ్యక్తికి తన భవ దుఃఖానికి సంబంధించిన ఈ నాలుగు విషయాలను కనీసం వినడానికి కూడా ముందుకు రాడు. తన దుఃఖానికి సంబంధం లేని తన సాంప్రదాయపు అనేక విషయాలను ఆచరించడానికి వారు పరుగులెత్తుతూ ఉంటారు. అలాంటి మానసిక స్థితి గల వ్యక్తి సర్వజనీనమైన ధర్మం ఎలా వింటాడు, ఎలా ఆచరిస్తాడు? అతనికి ఇక సర్వజనీన స్వాభావికమైన ధర్మం వల్ల లాభం ఎలా చేకూరుతుంది? వాస్తవికతను వదిలి మిథ్యా కాల్పనిక కర్మకాండాలపై శ్రద్ధ కలిగి స్వప్నలోకాల్లో విహరిస్తూ ఉంటాడు. యథాభూత ధర్మాన్ని ఆచరించడంలో అతనికి అపాయం గోచరిస్తుంది. అతడు అదేదో కొత్త కొత్తగా ఉంది, ఇన్నాళ్ళు ఆచరిస్తున్న నా సాంప్రదాయం ఏం కావాలి, నా నమ్మకం ఏం కావాలి, నా కర్మకాండాలు ఏం కావాలి అనే మీమాంసలో పడతాడు. ఇవన్నీ కూడా భగవానుడు చెప్పేదేంటి? మనస్సు ఇంకా శరీరం గురించి చెప్తాడు, ఇంకా నాలుగు ఆర్య సత్యాల గురించి చెప్తాడు. మీరు ముక్తిని పొందాలి అంటే ఈ నాలుగు ఆర్య సత్యాలని అనుభూతిపూర్వకంగా తెలుసుకోవాలి, ఆర్యాష్టాంగిక మార్గాన్ని ఆచరించాలి అని చెప్తాడు. కానీ ఒక వ్యక్తి చిన్నప్పటి నుంచి ఒక రకమైన నమ్మకాల్లో, సాంప్రదాయాల్లో, కర్మకాండాల్లో మునిగి ఉన్నాడు. అతడు ఇటువంటి విషయాల నుంచి బయటపడటం చాలా కష్టమవుతుంది. ఈ నాలుగు ఆర్య సత్యాల ధర్మం గురించి విన్నా కానీ అతడు సరిగా అర్థం చేసుకోలేడు. ఎందుకంటే ఇన్నాళ్ళు నేను ఆచరిస్తూ వస్తుంది అంతా కూడా వ్యర్థమైనదేనా అని మీమాంసలో పడతాడు. కానీ పూర్వ పుణ్యాల సౌభాగ్యం వల్ల Anathapindikudu అలాంటి చిక్కుల్లో పడలేదు. అతడు విఘ్నుడు. భారతావనిలో అనేక వ్యాపార సంస్థలకు అతడు అధిపతి. వాటిని సమర్థవంతంగా నడిపే కుశల వాణిజ్యవేత్త. అతని మనసు ఎప్పటికప్పుడు సమాజంలో కలిగే మార్పును అంగీకరించే స్వభావం కలిగింది. కనుకనే వ్యాపారంలో రాణించగలిగాడు. అలాంటి మనసు ఇటువంటి అంటే నమ్మకాలకి అతని మనసులో చోటు లేదు. వాస్తవికత పట్ల అప్రమత్తంగా ఉంటుంది అతని మనసు. కనుకనే Anathapindikuడి చిత్తం సహజ ధర్మం పట్ల ఆకర్షితమైంది. కనుకనే అతడు భగవానుని ఉపదేశాన్ని మనసారా చెవులారా విన్నాడు. దుఃఖం జనజీవనంలో భాగమని స్థూలంగా చూసినా కూడా అది తెలుస్తుంది. తృష్ణ అందుకు కారణమని కూడా పై పై మనసుతో అందరూ గ్రహిస్తారు. కనుక ఈ విషయంలో ఏ దార్శనిక వాద వివాదాలు లేకుండానే అందరికీ స్థూలంగా తెలుస్తుంది. కానీ అంతరంగా సూక్ష్మంగా ఈ విపశ్యనలో తనను తాను పరిశీలించుకున్నప్పుడు ఆ తృష్ణకు కారణాన్ని అంతరంగంగా తెలుసుకుంటాడు.
అహం మిథ్య అని తెలుసుకున్నప్పుడు అది అతనికి తెలిసి వస్తుంది. ఈ సహజ ధర్మం ఆచరించడానికి ఏ సాంప్రదాయక కర్మకాండాలతో పని లేదని, ఏ కాల్పనిక అదృశ్య శక్తులపై ఆధారపడే ఆవశ్యకత అవసరం లేదని, తాను యథార్థ ధర్మభూమికపై స్థిరంగా నిలబడి స్వతంత్రంగా తన దుఃఖాన్ని, దుఃఖ కారణాన్ని, దుఃఖ విముక్తిని, దాని ఉపాయాన్ని చూస్తున్నానని తెలిసి వస్తుంది. ఇందుకోసం భగవానుని శిక్షణ ఎంత ఆవశ్యకమో అతడికి తెలిసి వస్తుంది. దానిని దర్శించడానికి భగవానుని ముందు ఉన్న అనాథపిండికుడి చిత్తం వికారశూన్యమై ప్రశాంతంగా ధర్మం గ్రహించడానికి సిద్ధంగా ఉంది. భగవానుడు బోధికి ఏది ఆవశ్యకమో ఆ మనశ్శరీరాల సంయుక్త ధర్మాన్ని వివరించసాగాడు. ప్రపంచానికి ఇంద్రియాలకు నిత్యం జరిగే స్పర్శలకు అనుగుణంగా స్పందించే ఈ మనస్సు శరీర స్కందాలను వివరంగా బోధించాడు. ప్రతి స్పర్శకు స్పందించే వేదనా స్కందం గురించి అనుభూతిపూర్వకంగా తెలుసుకోవడం నేర్పించాడు. అంతే, ఆ Anathapindikudu వినేది వింటూనే అంతర్ముఖుడవసాగాడు. అంతరంగంగా తన మనశ్శరీరాల అనిత్య ధర్మాన్ని అనుభూతి చెందసాగాడు. వినేది వింటూనే అహం మిథ్య అని తెలుసుకున్నాడు. నేను, నాది, నా ఆత్మ అనుకునే వాటి ఆధీనంలో మనశ్శరీర ధర్మాలేవి లేవని తెలుసుకున్నాడు. ముక్తి త్రోవలో పడ్డాడు. అలా ముక్తి మార్గంలో పడడానికి అతనికి తన ఎన్నో జన్మ జన్మల సంచిత పుణ్యపారమితల బలం చేయూతనిచ్చింది. ఆ బలం వల్ల భవచక్రం బలహీన పడసాగింది. అతనిలో చిన్న చిన్న అంటే ముడులు, జటలు, అడ్డంకులు అన్నీ కూడా తరంగాలు తరంగాలుగా విచ్ఛిన్నమైపోయాయి. నిరయలోకాలకు లాగే భవ సంస్కారాలు విడిపోసాగాయి. అనిత్య అనాత్మ ధర్మం భావితమవసాగింది. అహం అంతమవసాగింది. ఈ విధంగా విపశ్యన సాధన అతని అంతరంగా సాగిపోతూ ఉంది. అతడు జరిగేదాన్ని జరుగుతున్నట్లుగా అనాసక్తంగా చూడసాగాడు. నేను అనే భావం నుండి, ఆత్మ అనే భావం నుండి బయటపడసాగాడు. అతడు రెండు ధర్మాలను స్వయంగా అనుభూతి పొందగలిగాడు. ఒకటి, మన శరీర స్కందాలు ఏవైతే ఉన్నాయో అవి అనిత్య ధర్మం. రెండవది, వాటి ఆవలనున్న నిత్య నిర్వాణ ధర్మం.
ఎప్పుడైతే కొన్ని క్షణాలు అనిత్యానికి ఆవలనున్న నిబ్బాన ధర్మాన్ని చవి చూశాడో అతడు స్వయంగా అతనికి తెలిసి వచ్చింది నిబ్బానం సత్యమని. మహాత్ములు చెబుతూ ఉంటే విన్నది ఇప్పుడు స్వయంగా అనుభూతికి వచ్చింది. సత్యధర్మం పట్ల అతనిలో ఇంకే అనుమానము మిగిలి ఉండలేదు. నీవరణాలన్నీ, అడ్డంకులన్నీ కూడా తొలగిపోయాయి. మనసు స్వచ్ఛంగా తయారైంది. ఆ స్వచ్ఛమైన చిత్తంపై అసలైన ధర్మపు రంగు శాశ్వతంగా అద్దపడింది. ఆ స్వచ్ఛ అంటే మెల్లగా అతనిలోకి నిరయలోక సంస్కారాలన్నీ కూడా భగ్నమైపోయాయి. అతడు శ్రోతాపన్న స్థితికి చేరాడు. ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.